చిత్తూరు జిల్లా పరిధిలో ఇప్పుడు దుక్కు దున్ని విత్తనాలు చల్లి వరి నారు ఏపుగా పెరుగుతున్న సమయంలో రైతులు ఆందోళన కలిగించే విషయం ఏనుగుల సంచారం మళ్ళీ పునరావృతం కానున్నదా? పద్నాలుగు గుంపు గల ఏనుగుల మంద మళ్ళీ చిత్తూరు జిల్లాలోకి ప్రవేశించనున్నదా అంటే అవుననే అంటున్నారు అటవీ శాఖ అధికారులు. చిత్తూరు జిల్లా బంగారుపాలెం పరిసర ప్రాంతాల్లో పద్నాలుగు ఏనుగుల గుంపు గల ఏనుగుల మంద తిష్ట వేసినట్లు అటవీ శాఖ అధికారులు తెలిపారు. చిత్తూరు జిల్లాలో గజరాజులు అటవీ శాఖ అధికారులను ముప్పతిప్పలు పెడుతున్నాయి. రాత్రి వేళ పంటలపై దాడులు కొనసాగిస్తూ రైతులకు అపార నష్టాన్ని కలగజేస్తున్నాయి. నెల రోజులుగా పద్నాలుగు ఏనుగులు, రెండు గున్న ఏనుగులు అటు తమిళనాడు ఇటు సరిహద్దుల్లోని రాగిమానుపెంట అటవీ ప్రాంతాల్లో సంచరిస్తూ తమ జీవనాన్ని సాగిస్తున్నాయి. రెండు రోజుల క్రితం తమిళనాడు ప్రాంతానికి వెళ్లిన ఏనుగుల గుంపు మళ్లీ బండ్లదొడ్డి, కోదలమడుగు, కీరమంద గ్రామాల్లోని అరటి పంటపై రాత్రి వేళల్లో దాడి చేసి రైతులకు తీవ్ర కష్ట నష్టాలు పాలు చేస్తున్నాయి. బాధిత రైతులైన మణి, అశోక్, రామకృష్ణ ఈ సందర్భంగా తీవ్రంగా నష్టపోయినట్టు వాపోతున్నారు. ఈ విషయం అటవీ శాఖ అధికారులు శంకరప్పను సంప్రదించగా ఏనుగుల గుంపు అరటి పంటను నాశనం చేశాయన్నారు. కొదలమడుగు అటవీ ప్రాంతం నుంచి తమిళనాడు అటవీ ప్రాంతానికి చేరిన ఏనుగుల గుంపు రాత్రికి రాత్రే మళ్లీ బండ్లదొడ్డి అటవీ ప్రాంతానికి చేరుకున్నాయని, దీంతో పంట పొలాలపై తమ దాడుల వేట కొనసాగిస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. రైతులకు పంట నష్టపరిహారం చెల్లించి ఆదుకుంటామని ఈ సందర్భంగా ఆయన అన్నారు.